హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. sankranthi పండుగ అంటే తెలుగు సినీ ప్రేక్షకులకు ఒక ప్రత్యేకమైన ఉత్సాహం ఉంటుంది. అందుకే ఎన్ని సినిమాలు వచ్చినా ప్రేక్షకులు ఆదరిస్తారనే నమ్మకంతో దర్శక నిర్మాతలు పండుగకి వారి సినిమాలు విడుదల చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. గతంలో శతమానం భవతి, ఎక్స్ప్రెస్ రాజు, హనుమాన్ వంటి సినిమాలు తక్కువ అంచనాలతో వచ్చి భారీ విజయాలు సాధించిన ఉదాహరణలు ఉన్నాయి. అందుకే ఈ ఏడాది కూడా అలాంటి సర్ప్రైజ్ హిట్ ఏదైనా వస్తుందా అనే ఆసక్తి పెరిగింది. రాజాసాబ్ ఇప్పటికే పలు ప్రాంతాల్లో థియేటర్లోకి వచ్చి మంచి హైప్ సృష్టిస్తోంది. మన శివశంకర వరప్రసాద్ భారీ అంచనాలతో రిలీజ్ అవుతున్న మరో పెద్ద సినిమా. అనగనగా ఒక రాజు మోస్తరు అంచనాలతో వస్తుంది. భక్త మహాశయులకు విజ్ఞప్తి, నారీ నారీ నడుమ మురారి తక్కువ అంచనాలతో రిలీజ్ అవుతున్న సినిమాలు. శర్వానంద్ కెరీర్లో శతమానం భవతి, ఎక్స్ప్రెస్ రాజా మాత్రమే కాదు, ఒకే ఒక జీవితం కూడా సైలెంట్గా వచ్చి విజయాన్ని సాధించింది. అందుకే నారీ నారీ నడుమ మురారి సినిమాను తక్కువ అంచనా వేయడం సరికాదు. ఇక రవితేజ వరుస ఫ్లాపుల కారణంగా ఈసారి అంచనాలకు తగ్గాయి. అయినప్పటికీ sankranthi బరిలో ఆయన సినిమా ఏదైనా మ్యాజిక్ ఏమైనా చేస్తుందా చూడాలని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది 2 పెద్ద సినిమాలు, 3 మిడ్ రేంజ్ సినిమాలు కలిపి బాక్సాఫీస్ను రంజుగా మార్చాయి. రాజాసాబ్తో sankranthi సినిమా పండుగ మొదలైంది. ఇంకొక వారంలో ఎవరు నిజమైన sankranthi హీరో అనేది స్పష్టంగా తెలిసిపోతుంది. మొత్తానికి 2026 sankranthi బాక్సాఫీస్ రేసు ప్రేక్షకులకు భలే ఆసక్తికరంగా మారింది. ఒకవైపు పెద్ద సినిమాలు తమ స్థాయిలో పోటీ పడుతుంటే, మరోవైపు చిన్న సినిమాలు సర్ప్రైజ్ హిట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయట. అయితే రాజాసాబ్ గురించిన ట్విట్టర్ రివ్యూ ఒకటి వచ్చింది. చాలా అద్భుతంగా ఉంది అని చెప్తున్నారు. prabhas ఎంట్రీ కానీ, ఆ టైటిల్, స్టార్టింగ్ టైటిల్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని అభిమానులు చాలామంది చూసిన వాళ్ళు ఓవర్సీస్ అక్కడ ఇక్కడ అందరూ ట్వీట్ చేస్తున్నారు. మొత్తం మీద రాజాసాబ్ మీద చాలా అంచనాలు ఉన్నాయి. అలాగే శివశంకర వరప్రసాద్ మీకు తెలుసు, ఎంతో హైప్ అయిపోయింది. వెంకటేష్ రావటం, వరుస హిట్లతో దూసుకుపోతున్న దర్శకుడు. సో ఇవన్నీ కలగలిపి సో అన్ని సినిమాలు అయితే మొత్తం మీద అన్ని సినిమాలు హిట్ కావాలండి. ఒక ఏదో స్థాయిలో హిట్ అవ్వాలి. పెద్ద సినిమాలు అంటే పెద్ద బడ్జెట్ సినిమాలు దానికి తగ్గట్టుగా, మీడియం సినిమాలు దానికి తగ్గట్టుగా, చిన్న సినిమాలు వాటికి తగ్గట్టుగా హిట్ అవుతేనే వేలాది మంది కార్మికులు బతుకుతారు. సో రాజాసాబ్ మంచి హిట్ టాక్తో దూసుకుపోతుంది. So congrats Raja Saab team.